Hello ప్రేక్షకులారా, ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నాను. నా ప్రేక్షకుల దేవుళ్ళందరికీ కూడా నేను బాగున్నానండి. మీరందరూ నా ప్రేక్షక దేవుళ్ళు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ ఆఫ్రికాలో అయితే వచ్చేసి నీళ్ళు అయితే ఎట్లా పట్టుకుంటున్నారో ఇట్లాగైతే పట్టుకుంటారండి వాళ్ళు. ఇక్కడ పంపు ఉంది కదండి, అట్లా పంపు లాగా అయితే పట్టుకుంటారు. చూడండి చూడండి, ఇలాగైతే వీళ్ళు ఈ క్యాన్లతోటి చాలా దూరం నుంచి అయితే మోసుకొచ్చుకుంటారండి. చూస్తున్నారు కదా, ఇలాగైతే ఉంటుందండి. This water coming where? River one, rain water. చూడండి, ఇలాగైతే వస్తున్నాయండి. అమ్మాయి అయితే మొహం కడుక్కుంటుంది. ఇదిగోండి, ఇలాగైతే వీళ్ళు పాపం చాలా దూరం నుంచి అయితే మోసుకుంటారండి ఇట్లా క్యాన్లతోటి. కాకపోతే వీళ్ళు మనలాగా తొట్లు తొట్లు ట్యాంకులు ట్యాంకులు అయితే వాడరండి. వీళ్ళకు రోజుకి వచ్చేసి 2-3 క్యాన్లు అయినా సరిపోతాయండి, అట్లాగా వాడుకుంటారు. వీళ్ళు మనలాగైతే ఎక్కువ వాడరండి. చూడండి, చాలా దూరంలో అయితే మోసుకొని వెళ్తూ ఉంటారు. ఇదిగోండి పిల్లోడు. చూడండి, ఇలాగైతే ఉంటుందండి ఆఫ్రికాలో. మన ఛానల్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి DPR Talks అండి. Thank you.